ఫ్రాంక్ కాల్ ఇంకెవరికన్నా చెయ్యన్నా అంటే ఎవరినన్నా ఒకరిని ఇరికిస్తే తప్ప నాకు హ్యాపీ ఉండదు.
ఒక్కరు చేస్తాను. ఎవరు చేయని చెప్పమ్మా,
అంటే మీ ఇష్టం అన్నా.
నువ్వు చెప్పు. రెండు ఆప్షన్లు చెప్తాను నీకు. నూకరాజు, ఇమ్మాన్యుయేల్.
ఇమ్మాన్యుయేల్, ఎందుకంటే నూకరాజు పసిగట్టేస్తాడు.
ఓకే. ఈడు పెద్ద ముదురమ్మాయిడు, ఇమ్మాన్యుయేలే పెద్ద టాలెంట్ పర్సన్.
అవునా? అంటే ఇమ్మాన్యుయేల్ ఏది అడగాలంటే మీరు వాళ్ళిద్దరిది లవ్ ట్రాక్ ఉంటుంది కదా.
తిడతాడమ్మా.
ఆహా లేదు ఇట్లా లేదు బావ, ఇట్లా బయటకు వచ్చినప్పుడు మీ ఇద్దరు పెళ్ళి ఎప్పుడన్నా అడుగుతున్నారు.
అన్నా.
తమ్ముడు ఎక్కడరా?
అన్నా చెప్పన్నా. ఊరొచ్చా అన్నా?
ఏ ఊర్రా?
మా ఊరే.
Okay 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 okay, happy Easter రా.
ఈస్టర్గా.
అరే తమ్ముడు, చిరంజీవి సినిమా ఒకటి వచ్చిందిరా.
అవునా? ఇప్పుడు ఏదో ఉంటది కదా అన్న, ఏంటి చెప్పు.
చిరంజీవి సినిమా ఒకటి వచ్చింది, త్వరగా చూడు అంటున్నా.
చూడు, ఇప్పుడేం రాలేదు కదన్నా థియేటర్లకి.
దీంట్లో థియేటర్ కాదురా, దీంట్లో వచ్చింది. అమెజాన్ ఇవి ఉంటాయి కదా మన నెట్ఫ్లిక్స్, వీటిలో వచ్చింది.
ఆ, అందులో కూడా ఏం లేదు కదా కొత్త సినిమా.
పాతదే వచ్చింది మళ్ళీ, ఖైదీ 2 అని.
ఆహా.
సరే ఎన్ని జోకులు కానీ నేను సీరియస్ చెప్తాను. ఎందుకు చేశానంటే ఫోను,
ఆ,
ఒక సినిమాలో నిన్ను నన్ను అడుగుతున్నారా,
ఆ,
నీ క్యారెక్టర్ ఏమో తమ్ముడు నౌకరా చేస్తున్నాడు నిన్ను సైడ్ చేసి,
ఆ.
ఏమంటావు?
చేయమా, ఏమైందన్నా దాంట్లో ఏముంది?
త్యాగాల పుట్టరా నువ్వు.
అలా అని లేదన్న, ఇప్పుడు ఇగో మనకంటూ రాసి పెట్టుంటే అది మనకే వచ్చింది,
రంభ పెడితే
రంబ వచ్చింది.
బాబోయ్, నువ్వు ఈగో ఇమానియల్ రా నువ్వు. ఏం చెప్పనమ్మా,
అదే వాళ్ళు మీ ఇద్దరిది పెళ్ళని అడుగుతున్నారు.
ఆ, ఏం సినిమా అది?
అసలు అమ్మాయిని చేసుకుంటావా ఎవరిని చేసుకుంటావు?
తెలుగు సినిమారా
ఆ,
అది.
సరిగ్గా చెప్పన్నా.
బేసిక్గా ఒకటి అడుగుతున్నారా నన్ను,
ఆ,
నీ లవ్ ట్రాక్ ఉంది కదా, ఆ అమ్మాయినంట పెళ్లి చేసుకుంటావా?
ఆ, ఆ. చేసుకుంటా అన్నా.
చేసుకుంటావా? నువ్వు మంచోడు తెలుసు కదా నాకు నీ గురించి.
Thank you అన్నా.
ఇంకేంటి తమ్ముడు,
చెప్పాలి నువ్వే.
నువ్వు తెలివైనడు అయితే క్యాచ్ చేస్తావు అనుకుంటున్నాను నేను.
ఇంకేం ఆ?
నువ్వు తెలివైనడు అయితే క్యాచ్ చేస్తావు అనుకుంటున్నాను నేను.
ఆ,
చేసావా?
చేసా, పక్కన ఎవరో ఉన్నారు వాళ్ళు, అందుకని చేసావా ఇది అడుగుతున్నారని?
ఎస్, నేను చిన్న ఇంటర్వ్యూలో ఉన్నాను రా, ఒక ఫ్రాంక్ కాల్ చేయమన్నారు, నీకు చేశాను.
ఆ, ఆ.
నువ్వు తెలివైనడు కాబట్టి నీకే చేశాను, ఎందుకంటే నువ్వు దొరకవు కదా. ఇదిగో మాట్లాడు, సుజాత అక్కుంది, ఆవిడతో మాట్లాడు.
ఎవరు?
మాట్లాడు, తెలుస్తుంది నీకు.
హలో
హలో,
నమస్తే,
నమస్తే.
ఎట్లున్నారు?
హలో అక్క, బాగున్నాను అక్క, బాగున్నావా?
<laughs> గుర్తుపట్టేశావా? ఓ దొరికిపోయానా నేను?
ఉమ్.
ఎవరు చెప్తాముడు?
Jordar Sujatha అక్క.
అవు.
Save the tigers.
Save the tigers 2.
ఏమో ఇంటి దగ్గర అందరు మంచిగా ఉన్నారా?
అందరూ బాగున్నారు వదినా. ఏం సంగతి?
చెప్పాలి అంటే ఆడియన్స్ కోరిక మేరకు క్వశ్చన్ అడగమని చెప్పేసి చెప్పిన అనమాట. అంటే ఎవరు నీకు బాగా బాగా బ్లడ్, హార్ట్, కిడ్నీ ఎవరు అంటే ఇమ్మో అని చెప్పేసి మీ పేరు చెప్పిండు అనమాట. సో
అన్నకి అన్నీ నేనే. నేను నూకరాజన్న మన బ్యాచ్.
అరే నేను చెప్పేది కూడా రెండు పేర్లేరా, ఆ రెండు పేర్లే చెప్పాను, నీకు చేయమంది ఆ అమ్మాయి.
ఆ? ఆ, ఆ,
అనగానే సో ఇమ్మో అయితే నాకు ఇంకొంచెం ఎక్కువ ఫన్ వస్తుంది, ఇమ్మో కాల్ చేయండి అని చెప్పేసి చెప్పిన. ఏదైనా ఒకటి ఫ్రాంక్ చేయండి అంటే నేనైతే అడగలేదు మరి మీ ట్రాక్ దాని గురించి.
ఆ. అది కాదు, ప్రాంక్ చేసేవాడు అలా చేయొచ్చు కదా. ఇప్పుడు మా అన్నయ్య నన్ను సైట్ చేసి మా అన్నయ్య చేస్తున్నాడు అని అంటే నేను ఇప్పుడు మా అన్నయ్యని తిడతానా?
అంటే ఏదో కంటెంట్ వస్తుంది అనుకున్నాం.
ఒరే అసలు ఆ అమ్మాయి అంది ఫస్ట్ నీ లవ్ మ్యాటర్ చెప్పు, అది ప్రపోజ్ చేసావా అది చెప్పమంది.
ఆ?
నువ్వు మళ్ళీ టంగ్ స్లిప్ అవుతావు అని చెప్పి నేను ఇలా అన్నా.
ఆ.
నిన్ను సేవ్ చేద్దామని చెప్పి నేను బలయ్యాను.
కాదన్నా, ఇప్పుడు సినిమాకి మా అన్నయ్య నన్ను సైట్ చేస్తే మా అన్నయ్యని పెట్టుకుంటారంటే మంచిదే కదా. ఏదైతే ఏమైంది, ఇప్పుడు ఆ చేస్తే ఏంది, నేను చేస్తే ఏంది, అది నీకు తెలుసు కదా.
అంటే యాక్చువల్లీ సడన్గా ఒకటేసారి నిన్ను ట్రాక్ మీద అడిగినాం అనుకో, ఎక్కడ ట్రాక్ తప్పి ఏది మాట్లాడతావో అర్థం కాదని నిన్ను సేవ్ చేయాలనే అది ఈయన భుజాల మీద వేసుకొని <laughs> సినిమా అనే ఇంకొక ట్రాక్ని లేని ట్రాక్ని తీసుకొని వచ్చి అది పట్టాలు ఎక్కించింది, కానీ బోల్తా పడ్డది.
ఆ. నీకు తెలిసిందే కదా వదినా మొత్తం ఎలా ఉంటది పంచింగ్ అని.
అవును,
బా మన ఆవిడ అంతా అగ్రహారం కామెడీ అమ్మ.
ఎనీవేస్, ఈ ఇంటర్వ్యూకి ఒక 10 మిలియన్ వ్యూస్ వచ్చి ఇంటర్వ్యూకి మా ప్రసాద్ అన్నకి మంచి ఇది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ దేవుని ఆశీస్సులతోనే నువ్వు అనుకున్నది జరగాలి.
ఏదో పంచి చెప్తాడు చూడమ్మా, మంచి పంచి ఒక జోక్ చెప్తాడు
మంచి పంచ్, మంచి జోక్ చెప్తావంట, ఒక మంచి పంచ్ నువ్వు జోక్ ఏంటో అది చెప్పవా?
ప్రసాద్ అన్న మంచి కామెడీ అక్క.
చూసారా, మొత్తం ఈగో వైఫైలా ఉంటుంది. వైఫై అన్నా పాస్వర్డ్ ఉంటుంది కానీ వైఫైకి ఈగో గాడికి అది వితౌట్ పాస్వర్డ్ ఓపెన్ అయితే కనెక్ట్ అయిపోద్ది.
ఏమో ఏమో పెళ్ళెప్పుడు చేసుకుంటావు ఏమో?
అన్నా వదినా చెప్పు వదినా. ఇగో ఈ ఇయర్ చేసుకుంటా వదినా.
పిలుస్తావు కదా.
పిలుస్తా, రావద్దని.
చీ చీ చీ, ఇంత మాట అన్నావా నన్ను? ఓకే,
లేదు పిలుస్తా వదినా, మీకు చెప్పకుండా చేసుకుంటానా చెప్పండి.
పర్లేదు పర్లేదు ఏమో, అంటే ఆ మాట అన్నావు కదా చాలు.
మా ప్రసాద్ అన్న సంబంధం కూడా చూసేది.
అదేంది నువ్వు ఆల్రెడీ చూసుకున్నావని చెప్పాడే.
బాబు నీకు
అదే లేదు, ప్రసాద్ అన్నే
అవునా?
ఏడు కార్తీక దీపం 2, వీడు
సంబంధాలు చూడాలన్నా. ఆ?
కార్తీక దీపం 2 అంటున్నాను రా డాక్టర్ బాబు.
సరేనా, జాగ్రత్త మరి.
బాబు
ఓ
అరే సరే బాయ్ రా తమ్ముడు, బాయ్.
బాయ్ అన్న.
హిందూ ముస్లిం.
నువ్వు ఇలాంటి ఇంటర్వ్యూస్ రోజుకు ఒక 5 అన్న ఇవ్వాలి. ఫుల్ బిజీ అయిపోవాలన్నా నువ్వు.
ఇంటర్వ్యూలని.
వీడు నన్ను కమ్మగొడుతున్నాడు, అర్థమైందా నీకు? సరేరా,
అన్నా బాయ్ అన్న.
నువ్వే బ్యాడ్ అవుతావు. ఇదంతా ఉంచండి అన్న, ఈయన బ్యాట్ చేసేయండి, ఓకేనా?
ఓ బ్యాట్ చేయడానికి ఏముంది, నేనేం అనలేదు కదా. ఇగో నువ్వు ఆల్రెడీ బ్యాట్ చేయడానికే మా అన్నయ్య నన్ను సైట్ చేస్తున్నాడు ఇవన్నీ చెప్పావు, నాకు అర్థమైంది.
నువ్వు నా ఒరే పిచ్చోడా, నిన్ను సేవ్ చేద్దామని చెప్పాను రా.
ఇక వద్దన్న ప్లీజ్, మొత్తానికి ఇద్దరు కలిసి
అర్థమైందిలే.
సర్లే అయితే enjoy
save the audience.
Bye అన్న, thank you, bye bye.
enjoy enjoy.